Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే rythu runamafi కోసం ఎదురు చూస్తున్నారో ఆల్రెడీ rythu runamafi డబ్బులు మొదటి విడత 1 లక్ష రూపాయలనైతే cm revanth reddy గారు మొన్న సాయంత్రం 4 గంటల నుంచి కూడా విడుదలైతే చేయడం జరిగింది. ఇక చాలా మందికి ఏంటంటే ఈ rythu runamafi కూడా విడుదలైనా కూడా 1 లక్ష రూపాయలు మాకు 55,000 రుణం ఉంది, అయినా మాకు ఇంకా రుణమాఫీ కాలేదు. అలాగే మాకు 90,000 రుణం ఉంది, అయినా మాకు ఇంకా రుణమాఫీ కాలేదు. ఈ వట్టి మాటలన్నీ చెప్తున్నారు మీరందరూ కూడా. ప్రభుత్వం కూడా వట్టి మాటలు అయితే చెప్తుంది. అట్టి మాటలు మనకు పైసలు అయితే రాలేదు, కానీ అట్టి మాటలు అయితే చాలా బాగా చెప్తున్నారని కూడా చెప్పడం జరిగింది రైతన్నులందరూ కూడా. ఇక చాలా మంది కామెంట్స్ కూడా చేశారు, మాది పలానా జిల్లా, మాకు ఇంకా ఈ రుణమాఫీ కింద మొదటి విడత 1 లక్ష రూపాయలు అనేది జమ కాలేదని చాలా మంది అయితే అడగడం జరిగింది. ఇక అటువంటి వారందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ఇక ఎవరికైతే ఈ రుణమాఫీ డబ్బులు ఇంకా జమ కాలేదో వారందరూ కూడా వెంటనే ఈ విధంగా చేస్తే మీకు 1 లక్ష రూపాయల రుణమాఫీ అనేది వెంటనే జమ కావడం జరుగుతుంది. ఇక మా రైతులు ఏం చేయాలి, రైతులు ఏం చేస్తే ఈ 1 లక్ష రూపాయల రుణమాఫీ అనేది అందుతుంది అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా అడుక్కుంటున్నాను, ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఎంతో మంది ఈ వీడియో అనేది చూస్తూ ఉంటారు. మీరు చూసిన వారంతా కూడా తప్పకుండా ఇక్కడ వీడియోలో QR code కనిపిస్తుంది కదా, నాలాంటి వికలాంగుడికి ప్రత్యేకంగా ఏదైనా మీకు తోచినంత 10 రూపాయల నుంచి 1 లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. దయచేసి నన్ను ఆదుకోండి. ప్రతి ఒక్కరు కూడా నా వీడియోలో కనిపిస్తున్న QR code scan చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా తప్పకుండా సహాయం చేయండి అన్న. ఎంతోమందికి ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు కాబట్టి నాకు కూడా అందులో ఒకటిగా అనుకుని తప్పకుండా సహాయం చేస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇప్పటి వరకు సహాయం చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు అయితే తెలుపుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి అన్న, సహాయం చేయడానికి ముందుకు రండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక రుణమాఫీ కింద 1 లక్ష రూపాయలు ఇంకా పడని వారు ఏం చేస్తే పైసలు అనేది జమ అవుతుంది, ఇక వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళి మనకు కంప్లైంట్ అనేది చేస్తే మీకు పైసలు వస్తాయి, లేకపోతే ఏ విధంగా ఈ పైసలు అనేది జమ చేస్తారనే సమాచారాన్ని మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. దయచేసి ముఖ్యంగా వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చాలామంది కొంచెం చూస్తున్నారంతే, లాస్ట్ వరకు చూస్తేనే ఈ వీడియోలో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఉంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే, అలాగే ఈ వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఇంకా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, మీ యొక్క బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ యొక్క బాణం గుర్తు పైన నొక్కి మీ యొక్క బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఈ యొక్క వీడియోను మీరు చూసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోలు మీకోసం వస్తూనే ఉంటాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా తప్పకుండా రుణమాఫీ చేస్తామని ఆయన మాట ఇచ్చారు. ఇక ఇందులో భాగంగానే రుణమాఫీ ప్రక్రియను అయితే మొదలు పెట్టారనమాట. ఈ రుణమాఫీలో భాగంగా మనకు ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇందులో భాగంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా 3 విడతల్లో రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ 3 విడతల్లో భాగంగా మొదటి విడత రుణమాఫీని అయితే మొదలుపెట్టింది. మొన్న సాయంత్రం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మన cm revanth reddy గారు 1,00,000 రూపాయల లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేశారు. ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక మీరు రైతులందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే వేసిన ఒక రోజులో 2 రోజుల్లోనే రైతులందరికీ కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ కావు. ఎందుకు అంటే మనకు దాదాపు 7,000 కోట్ల రూపాయలను జమ చేయాల్సిందంట. ఇక ఈ 7,000 కోట్ల రూపాయలు ఒకే రోజు జమ చేయలేరు కాబట్టి మనకు 10 రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు కంగారు పడాల్సిన పని లేదు. 10 రోజుల వరకు కూడా చూడండి. అప్పటికి డబ్బులు జమ కాకపోతే అప్పుడు మీరు మీ యొక్క కంప్లైంట్ అనేది మీరు చేయొచ్చు. మీ యొక్క ఏఈఓ గారికి కానీ ఏఓ గారికి కానీ ఇలా రకరకాలుగా ఏదైతే అగ్రికల్చర్ మన వ్యవసాయానికి సంబంధించినటువంటి అధికారులు ఉన్నారో వారికి కనుక మీరు కంప్లైంట్ చేస్తే వారి వివరాలంటివి కనుక్కొని ఎందుకు ఈ డబ్బులు జమ కాలేదనే విషయాన్ని తెలుసుకుని మీకు డబ్బులు వచ్చేటట్టు అయితే చేస్తారండి. ఇక చాలా మందికి ఎందుకు డబ్బులు జమ కాదని చూస్తే నేను ప్రతి వీడియోలో కూడా, గత వీడియోలో కానీ ఇప్పటి వీడియోలో కానీ ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి అని చెప్తూనే ఉన్నాను. ఇక చాలా మంది ఏంటంటే రైతు రుణమాఫీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చాయండి. ఇక రైతు రుణమాఫీ ఖాతాలను వదిలేసి ఉంటారు. అంటే డబ్బులు కట్టకుండా, అలాగే మనకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఇలా రకరకాల కారణాల చేత అకౌంట్లు అనేటివి నిలిచిపోయి ఉంటాయి. అటువంటి అకౌంట్లోకి డబ్బులు రావు, తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి అనమాట. అటువంటి అకౌంట్లు మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా మీరు ఇంపార్టెంట్గా చెక్ చేసుకోవాలి. ఒకవేళ కనుక మీ యొక్క అకౌంట్ యాక్టివ్గా లేకుండా హోల్డ్లో కానీ లేకపోతే బ్లాక్లో కానీ ఉంటే మీరు నేరుగా మీ యొక్క బ్యాంకుకి వెళ్ళి అధికారులను కలిసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక అంతేకాకుండా చాలామందికి మెసేజ్లు కూడా వస్తూ ఉన్నాయి. ఇంకా కొంతమందికి మెసేజ్లు రాలేదనమాట. మెసేజ్లు రాని వాళ్ళందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకుకి వెళ్ళి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోండి మీ యొక్క అకౌంట్కి. అప్పుడే మీకు వెంటనే కూడా ప్రభుత్వం వేసినటువంటి పైసలు అయితే మీకు నేరుగా మెసేజ్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఇది చేసుకోండి. అంతేకాకుండా మనకు ఈ 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తామని cm revanth reddy గారు చెప్పారు. ఇక ఇందులో భాగంగా మనకి ఇప్పుడు మొదటి విడత 1,00,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఇక వచ్చే వారం నుంచి కూడా 1,50,000 జమ అవుతుంది. ఇక 1,50,000 జమ అయిన తర్వాత 2 లక్షలు అయితే జమ అవుతుంది. ఇలా రకరకాలుగా మనకు రుణమాఫీ డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. మీరు టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆగస్టు 15వ తారీఖు లోపు ఈ డబ్బులు అయితే పూర్తి స్థాయిలో రైతుల ఖాతాల్లోకి రుణమాఫీ డబ్బులు అయితే వస్తాయి. అప్పటి వరకు కూడా మీరు ఎదురు చూడండి. అప్పటి వరకు కూడా మీరు ఎదురు చూస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఒకవేళ అప్పట్లోపు మీకు డబ్బులు జమ కాకపోతే మీరు నేరుగా మీ ఏఈఓ గారికి కానీ ఏఓ గారికి కానీ వీరికి కంప్లైంట్ అయితే చేసి డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు. అంతేకాకుండా 2 లక్షల పైన రుణమాలు వారికి కూడా మనకు డబ్బులు అయితే జమ చేస్తామని కూడా సీఎం గారు అయితే చెప్పారు. ఇక 2 లక్షల పైన ఉన్న వారికి రుణమాఫీ ఏ విధంగా చేస్తారనేది చూస్తే మీరు 2,30,000 కానీ 2,50,000 కానీ 3 లక్షలు కానీ డబ్బులు తీసుకుని ఉంటే, క్రాప్ లోన్ తీసుకుని ఉంటే మీరు నేరుగా పైన అమౌంట్ ఏదైతే ఉందో 50,000 కానీ 30,000 కానీ మీరు బ్యాంకుకి అనేది చెల్లిస్తే తర్వాత మీకు 2 లక్షల రూపాయల రుణం అనేది ఉంటుంది కదా, ఆ 2 లక్షల రూపాయల రుణాన్ని మన తెలంగాణ ప్రభుత్వం అయితే మీకు అకౌంట్లోకి అయితే వేస్తుంది అనమాట. ఈ విషయాన్ని రైతులందరూ కూడా గమనించి మీరు తప్పకుండా ఈ 2 లక్షల పైన రుణాలు ఉన్నవారు జాగ్రత్తగా ఆ పై అమౌంట్ అనేది బ్యాంకుకి చెల్లించేస్తే మీకు 2 లక్షలు అనేది రుణమాఫీ అవుతుంది. ఇక రుణమాఫీ డబ్బులు రాని వాళ్ళైతే ఈ వారం రోజుల పాటు కూడా ఉండండి, వెయిట్ చేయండి. అప్పటికి కూడా డబ్బులు జమ కాకపోతే మీ ఏఓ గారికి కానీ ఏఓ గారికి కానీ ఇలా అగ్రికల్చర్ వారికి సంబంధించినటువంటి వారికి మీరు కంప్లైంట్ చేస్తే మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే వస్తాయి. ఇది rythu runamafi 1,00,000 రూపాయల డబ్బులు ఇంకా పడని వారికి సంబంధించి వచ్చిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు వీడియోను లైక్ చేయడమే కాకుండా వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, ఇక క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం నాకు చేయగలరని ఆశిస్తూ ఉన్నాను. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను.